Welcome to stories channel. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మనము మృత్యుంజయ మంత్రం అర్థం, ప్రత్యేకత తెలుసుకుందాం రండి. శుచి, శుభ్రతతో ఉండి ఏకాగ్రతతో శివుడు ముందు దీపారాధన చేసి ఉదయం గాని సాయంత్రం గాని సూర్యుడు ఉదయించే సమయంలో, సూర్యుడు అస్తమించే సమయంలో ఈ మంత్రంని రోజు నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది రోజులు మనసులో సంకల్పం చేసుకుని ప్రశాంతంగా జపించాలి. చాలా మంచి జరుగుతుంది. అపమృత్యు దోషాలు తొలగుతాయి. అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు తొలగిపోతాయి. మోక్షం లభిస్తుంది. త్రయంబకం యజామహే మహామృత్యుంజయ మంత్రం. త్రయంబకం యజామహే స్తోత్రం వాస్తవానికి ఒక శక్తివంతమైన మంత్రం. దీనిని మహామృత్యుంజయ మంత్రం అని పిలుస్తారు. ఇది ఋగ్వేదంలో ఏడు ఐదు తొమ్మిది ఒకటి రెండు ఉంది. శివునికి అంకితం చేయబడిన ఈ మంత్రం దీర్ఘాయువు, ఆరోగ్యం, సంపద మరియు మోక్షాన్ని ప్రసాదించగలదని నమ్ముతారు. మృత్యు భయాన్ని తొలగించి ఆధ్యాత్మిక ప్రశాంతతను అందించే మంత్రంగా దీనిని కొలుస్తారు. మంత్రం: ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. మంత్రార్థం: ఓం సృష్టి, స్థితి, లయాలకు మూలమైన పరబ్రహ్మ స్వరూపం. త్రయంబకం మూడు కన్నులు కలవాడు, శివుడు, జ్ఞానం, సృష్టి, వినాశనానికి ప్రతీకగా మూడో కన్ను. యజామహే మేము పూజిస్తున్నాము, ధ్యానం చేస్తున్నాము. సుగంధిం దివ్యమైన సువాసన కలవాడు, జ్ఞానం, ఆనందం వ్యాప్తి చేసేవాడు. పుష్టివర్ధనం పోషణను పెంచేవాడు, అన్ని జీవులకు ఆరోగ్యం, శ్రేయస్సును ఇచ్చేవాడు. ఉర్వారుకమివ దోసకాయ పండిన తర్వాత కాండం నుండి సులభంగా విడిపోయినట్లుగా. బంధనాన్ సంసార బంధనాల నుండి, మరణ భయం నుండి. మృత్యుర్ముక్షియ మృత్యువు నుండి విముక్తి పొందుదాము గాక. మామృతాత్ మోక్షం నుండి కాకుండా, అమరత్వం నుండి కాకుండా. ఇది అమరత్వంతో పాటు మృత్యువు నుండి విముక్తి పొందుదాముగాక అని కూడా అర్థం చేసుకోవచ్చు. లేదా మృత్యువు నుండి విడిపడి అమృతత్వాన్ని పొందుదాముగాక అని కూడా. మంత్రం యొక్క ప్రాముఖ్యత: ఈ మంత్రం శివుని యొక్క త్రికాల జ్ఞానాన్ని, భూతం, వర్తమానం, భవిష్యత్తు మరియు త్రిగుణ స్వరూపాన్ని, సత్వం, రజస్సు, తమస్సు సూచిస్తుంది. ఇది కేవలం శారీరక మరణం నుండి విముక్తి కోసమే కాకుండా జనన మరణ చక్రం నుండి విముక్తి, మోక్షం పొందడానికి, రోగాలు, బాధలు మరియు భయాల నుండి రక్షించడానికి జపించబడుతుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.